Hi hello welcome to our channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే నేను లాస్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, సో దాని తర్వాత టూ డేస్ అనమాట ఇది, నిన్న అండ్ దాని ముందు రోజు అనమాట. సో దీంట్లో అయితే మొత్తం కంప్లీట్గా మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. సో కృతితో నా డే ఎలా ఉంటుందో, ఇంకా డే అనేదే కాదు మొత్తం ఇంకా కృతి నేను ఉన్నామంటే ఇంకా ఏ పని లేకుండా ఉన్నామంటే కంప్లీట్గా నేను మొత్తం వాడిని చూసుకుంటూ ఉన్నానంటే ఎలా ఉంటుంది ఏంటనేది మాత్రమే దీంట్లో మొత్తం పోస్ట్ చేశాను అనమాట. కొన్ని కొన్ని మొ కొన్ని కొన్ని మాత్రమే అక్కడక్కడ కొన్ని కొన్ని బిట్స్ తీసాను. ఇక్కడ అయితే ఈవినింగ్ మేమైతే పార్క్కి వెళ్ళాము. ఆ రోజు ఏ రోజైతే నేను వీడియో షో పోస్ట్ చేశానో ఆ రోజు ఈవినింగ్ మేమైతే పార్క్కి వెళ్ళామన్నమాట. కిందనే ఉంది పార్క్ కూడా, మా ఇంటికి కిందనే ఉందన్నమాట. సో చాలా దగ్గర పార్క్ కూడా, పెద్దగా వెళ్ళాల్సిన పని లేదనమాట. జస్ట్ వన్ మినిట్ వాక్ అంతే. వెళ్ళాము, పార్క్ వెళ్ళాము. చాలా బాగుంది పార్క్ అయితే. అంటే మొత్తం మట్టి కాదు, అసలు మట్టి లేదు అసలే, ఇసుక అంతా ఇసుక ఉంది. మధ్యలో వచ్చేసి ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా బ్లాక్ కలర్గా. ఈ బ్లాక్ కలర్గా ఉండేటివన్నీ రాక్స్ అనుకుంటారేమో, రాళ్ళు అట్లా ఏమన్నా టైల్స్ అట్లా, అస్సలు కాదండి. అది ఒక స్పాంజ్ టైప్లో ఉంటుంది కదా, ఆ స్పాంజ్ టైప్ ఉండేదన్నమాట. అది చాలా బాగుంది. పిల్లలు ఎవరైనా పన్నా కూడా పెద్దగా ఏమి దెబ్బలు తగిలేటట్లు ఏం లేదనమాట. సో చాలా బాగుంది. ఇదంతా పెద్దలు ఆడుకునే దగ్గర వేశారనమాట. పెద్దలు సారీ ఆడుకునేది కాదు, ఎక్సర్సైజ్ అనమాట. ఎక్సర్సైజ్ చేసే దగ్గర అంతా వేశారు. చూసారు కదా ఎలా ఉందో ఏంటనేది. ఆ రోజు నాకు తెలిసి మొహరం రోజు పిల్లలకి అందరికీ హాలిడే ఉన్నిందా, చాలామంది వచ్చారు పిల్లలైతే. కృతి కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు, బాగా అనిపించింది నాకు కూడా. అంటే వాడికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా పిల్లలు అంటేనే కామన్ కదా, పిల్లలు అంటే వాళ్ళకి ఆడుకునేదానికి ఏమన్నా ఉంటే చాలు, ఇంకా మనం ఎక్కడున్నాం ఏంటనేది కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు పెద్దగా. సో అది ఇంకా వాడు బాగా మంచిగా ఆడుకుంటుంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మొత్తం నేను ఎందుకు షూట్ చేశానంటే పిల్లలంతా కూడాను పెద్దవాళ్ళు ఇది ఎక్సర్సైజ్ చేసే దగ్గర చాలా బాగా వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారనమాట. సో ప్రజెంట్ ఉన్న మన సిచ్యువేషన్స్కి, మనం తినే ఫుడ్కి అసలు అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేకుండా పోయింది పిల్లలకైతే. ఆ ఫిజికల్ ఎక్సర్సైజు అసలు లాస్ట్ ఎవరైతే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ టైంలో పుట్టిన వాళ్ళకైతే బాగా అర్థమై ఉంటుంది. అసలు పైకెక్కి కిందికెక్కి దూకి ఆ చెట్లు ఎక్కడం అట్లా, ఇంకా గోడలు ఎక్కడము, చెట్లు ఎక్కడము, చాలా అసలు మట్టిలో ఆడుకోవడం. అసలు మట్టిలో ఆడుకుంటే ఎంత మంచిదండి పిల్లలకు అసలు. చాలా అంటే అదేం చెడ్డదేం కాదు మట్టిలో ఆడితే. మట్టి తగలడం వల్ల సంథింగ్ ఏదో బెనిఫిట్స్ ఉంటాయి. నేను అంత రీసెర్చ్ ఏం చేయలేదు, కాకపోతే నాకు ముంబైలో ఒక ఆవిడ చెప్పారనమాట. నేను అప్పుడు పార్క్ తీసుకెళ్తా ఉంటే అక్కడ కృతి మట్టిలో ఆడుతూ ఉంటే చాలామంది అసలు వాళ్ళు వదిలేసేవాళ్ళు. నేనైతే అరే మట్టిలో ఆడుతున్నాడే, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయేమో, జలుబు వచ్చేస్తుందేమో, ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలా ఉంటాయి కదా, ఏమైనా బ్యాక్టీరియా పాడు ఏమైనా చేరుతుంది వెంటనే ఏదన్నా అఫెక్ట్ అవుతుందేమో అన్నట్లు వాడిని లాక్కు వచ్చేసేదాన్ని అనమాట. ఆమె కంటిన్యూగా టూ డేస్ నన్ను గమనించింది. తర్వాత థర్డ్ డే చెప్పిందనమాట, అసలు ఎందుకు వాడిని అలా చేయొద్దు, మట్టిలో వదిలేసేయి ఆడుకోనివ్వు, కనీసం ఒక half an hour one hour అన్నా వదిలేసేయి అట్లా వాడికి ఇష్ట ప్రకారము. మట్టిలో ఆడుకుంటే అదేం చెడ్డదేం కాదు, చాలా మంచిది హెల్త్కి కూడాను. అది అంటే ఆమె పూర్తిగా ఎందుకు ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయలేదు, నేను కూడా సెర్చ్ చేసి చెప్తాను మీకు. కానీ పిల్లలకి మట్టి అన్నా ఇసుకన్నా ఏదన్నా ఆడాలంటే చాలా మంచిది. కాకపోతే ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్స్కి ఆ మట్టిలో ఎవరెవరు అంటే చాలామంది నడుస్తూ ఉంటారు, మనం మనం చూడలేం కదా. సో మనం దగ్గరుండి ఆడిచ్చామంటే అది ఎక్కడ బాగుంది ఏంటి అది కూడా మనం చూస్ చేసుకొని కొంచెం ఆడించుకుంటూ ఉన్నామంటే అది మనకి చెడ్డదేం అవ్వదన్నమాట. ఏ ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియాలు అలా నేను దాని తర్వాత కూడా గమనించాను, కృతికి కొంచెం డస్ట్ అలర్జీ కూడా ఉంది. కాకపోతే వాడు డైలీ వెళ్ళడం వల్ల ఆ టైం అంతా ఆడుకోవడం వల్ల వాడికి వచ్చేది కాదు అంత. ఈ మధ్య చాలా కృతి ఇమ్యూనిటీ పవరు కొంచెం ఎక్కువైంది అనిపి అనిపిస్తుంది నాకైతే. అంటే మట్టిలో ఆడుకున్నందువల్ల నేను చెప్పను, వాడి హెల్త్ కూడా ఇప్పుడిప్పుడు కొంచెం వాడి బాడీ ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ కదా. సో పిల్లలు ఏంటంటే చిన్నప్పుడు కొంచెము జలుబులు దగ్గులు అవి వస్తూనే ఉంటాయి కామన్గా. కానీ అది మనం మట్టిలోకి వెళ్ళడం వల్లే వస్తాయి అంటే అది రాంగ్ నన్ను అడిగితే మాత్రము. మట్టిలోకి వెళ్తేనే రావు అవి. ఖచ్చితంగా పిల్లలకి అనేది ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాల్సిందే. ఆ ఫిజికల్ యాక్టివిటీ లేనందువల్లే పిల్లలకి మోషన్ ప్రాబ్లం కానీ, వాళ్ళు ఫుడ్ తిని నరగకుండా తినకుండా ఎక్కువ ఫోన్స్కి అలవాటు పడిపోయి, టీవీస్ టీవీలు అలవాటు పడిపోయి, సో ఇంకా వేరేది ఏముంటుందండి పిల్లలకి. ఇంకా వన్స్ పేరెంట్స్ బయట కదిలితేనే పిల్లలు బయట కదులుతారు, లేకుంటే లేదు. సో ఇంకా మేము ఏంటంటే ఇంకా మొత్తం అన్నీ పక్కన పెట్టేసి ఇంకా కృతి మాత్రం వాడు బయటికి వెళ్తే మంచిగా బయట ఆ వాతావరణం కానీ, ఇంట్లోనే ఎంతసేపు ఫ్యాన్లు ఏసీలు ఇవన్నీ వేసుకొని ఒక కంజెస్టెడ్ ప్లేస్లో ఉండేదానికన్నా కూడా కనీసం వన్ టూ అవర్స్ అన్నా ఈవినింగ్ లేదా మార్నింగ్ అట్లా పార్క్ తీసుకెళ్ళడము, పార్క్ లేదంటే ఈవినింగ్ లేదా మార్నింగ్ టైమ్స్లో బయట రోడ్డు మీద అట్లా తిప్పడం కానీ అట్లా ఏదైనా చేసామంటే పిల్లలకి ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, మంచిగా చాలా మంచిగా ఆడుకుంటారనమాట. సో ఇది నా నాకు తెలిసిన వరకు అయితే పిల్లలు ఖచ్చితంగా వన్స్ వాళ్ళు ఇంకా నడవడం స్టార్ట్ చేశారంటే మనం ఇంకా వాళ్ళని బయటికి తీసుకెళ్లాల్సిందే. లేకుంటే ఇంట్లోనే పెట్టామంటే ఇప్పుడు మనకి పక్కనింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఎవరు అంతగా వచ్చి మాట్లాడి కలగలుపుకొని లే ఉండదు కదా. సో ఖచ్చితంగా పిల్లలు మాత్రం ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాల్సిందే. సో మా వారైతే స్ట్రిక్ట్గా చెప్తారనమాట. ఇప్పుడు ఆయన డైలీ అసలు అడుగుతూనే ఉంటారు ఇంకా తీసుకెళ్తున్నావా లేదా, వాడు మోషన్కి వెళ్తున్నాడా లేదా. సో అట్లా మాకు ప్రాబ్లం అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి వాడి ఫిజికల్ యాక్టివిటీ లేకుంటే మోషన్ ప్రాబ్లం కూడా అవుతుంది, వాడికి మోషన్ రాకుండా ఉండడము. సో అట్లా భయం అనమాట మాకు. సో ఇంకెవరికన్నా అవ్వకన్నా ఉంటుంది చూసుకుంటారని చెప్తున్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్నట్లు. ఖచ్చితంగా ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ఇంకా వాళ్ళని మాత్రమే చూసుకోవాలండి మనం, ఇంకా తప్పదు. సో ఇక్కడైతే మేము ఇంకొంచెం ఏమైనా ఎక్కువ మాట్లాడుంటే సారీ. సో ఇక్కడ మేమైతే ఇంకా కృతి ఇది తర్వాత రోజు అనమాట. ఇందాక నేను ముందంతా నేచర్ అంతా చూపించాను కదా. సో మార్నింగ్ లేవగానే నేచరు అట్లా బయట చూస్తే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో కృతి కూడా అప్పుడు పాలు తాపిచ్చేసాను, నేను కూడా కాఫీ తాగాను. దాని తర్వాత ఇంకొంచెం ఇంకా కృతికి మంచిగా స్నానం చేపించేసి ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేనైతే సేమియా ఉప్మా చేస్తున్నాను. అదైతే కొంచెం తొందరగా అయిపోతుంది, ఎందుకంటే మేము ఆ రోజు లేట్గా లేచాము. సో ఎవరు లేరు ఇంట్లో, ఇంకా మేము నేను ఇంకా మా అక్క ఇంకా అంతే ఉన్నామన్నమాట. అందరూ వెళ్ళిపోయారు. సో ఆ రోజు నైట్ లేట్ అయిపోయింది, అసలు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది అనుకుంటాను పడుకునేసరికి. సో మార్నింగ్ లేవగానే మాకు లేట్ అయిపోయింది. సో అందుకని టిఫిన్ కూడా ఎర్లీగా అంటే కొంచెం తొందరగా అయిపోయి చేసుకుంటే మళ్ళీ టైం పట్టకుండా ఉంటుంది కదా అన్నట్లు చేసుకుని తినేసాము. తర్వాత ఇంకా ఇది ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నాను నేను, హెయిర్కి అయితే ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను తర్వాత రోజు ఒకవేళ రేపు తలస్నానం చేయాలంటే ఇవాళ ఆయిల్ పెట్టుకుంటాను అనమాట నేను. సో అట్లా ఇవాళ ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నాను, రేపు తలస్నానం చేద్దాము అన్నట్లు పెట్టుకుంటూ ఉన్నాను. చాలా బాగా అనిపిస్తుంది, ఎవరికైనా ట్రై చేయండి. స్మూత్గా అనిపిస్తుంది హెయిర్ అంతా కూడాను మనకి మంచిగా. రేపు హెడ్ బాత్ చేయాలనుకుంటే ఎవరైనా సరే ముందు రోజు ఆయిల్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం పెట్టేసుకోండి, మామూలుగా ఇంకా పెట్టుకునేది అప్పుడు కదా. సో మంచిగా అప్లై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఆయిల్ పెట్టుకుంటుంటే కృతి వచ్చి కొంచెం ఆడుతూ ఉన్నాడనమాట, అటు ఇటు. చాక్లెట్ తీసుకున్నాడు, పైన చాక్లెట్ ఉండిందా, నేను కూడా చూడలేదన్నమాట. వాడు చూసాడు, దాన్ని పట్టుకొని లాక్కొని ఇంక వాడే ఓపెన్ చేసుకొని మరీ తిన్నాడు. ఇంక ఏం చేస్తాం, ఇంక వాడు ఆల్రెడీ తీసుకున్నాక మనం ఏం చేయలేం కదా ఇంకా. సో అదనమాట. ఇంకా దాని తర్వాత మేమైతే ఇంకోటి ఏంటంటే ఆయిల్ పెట్టిన తర్వాత వెంటనే దువ్వేసామంటే, ఏదో ఇది నా ఫీలింగ్ మాత్రమే నాకు అనిపిస్తుంది అనమాట. ఆయిల్ పెట్టిన వెంటనే దువ్వెన పెట్టి దువ్వేసామంటే ఆయిల్ అంతా దువ్వెనకి వెళ్ళిపోతుందేమో, మన హెయిర్కి మంచిగా పట్టదేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. ఒకసారి అలాగే దువ్వుతూ ఉంటే నేనైతే ఒకసారి దువ్వాను, నాకు అలాగే ఆయిల్ అంతా వచ్చినట్టు అనిపించింది. సో తర్వాత నుంచి నేను అసలు ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నానంటే ఇంకా ముడి ముడి వేసేస్తాను అనమాట. ముడి వేసానంటే అది ఇంకా ఆఫ్టర్నూను ఇంకా కృతి పడుకున్న తర్వాత అట్లా దువ్వుకొని జడ వేసుకోవడము అలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే కొంచెం వన్ అవర్ టూ అవర్స్ అన్న అలా వదిలేసామంటే మంచిగా పడుతుంది కదా హెయిర్ అంతా కూడా ఆయిల్ అన్నట్లు అనిపిస్తుంది నాకు. సో ఎవరైనా అలా చేస్తూ ఉంటే అలా చేయొద్దు, ఒకసారి ఇలా చూడండి, చాలా బాగుంటుంది. మన హెయిర్కి చిక్కు కూడా ఆయిల్ పెట్టిన వెంటనే తీసామంటే రాదు. ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా వదిలేసామంటే మంచిగా చిక్కు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఏ పెయిన్ లేకుండా తీసుకోవచ్చు మనము. సో చూసారా, నాకైతే ఇక్కడ హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంది, అసలు నా వల్ల అవ్వట్లేదు. చాలా హెయిర్ ఫాల్ అండి నాకు. ఎంత లావుగా ఉండేదో అసలు, అంతే మరీ లావుగా కాకపోయినా కూడా ఓకే, నాకు ఓకే అనిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు నాకే చాలా సన్నగా అయిపోయింది నా హెయిర్ అయితే, బాధగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కట్ చేద్దామా అన్న సిచ్యువేషన్స్ కూడా అనుకుంటూ ఉన్నాను, కానీ కట్ చేస్తే కానీ నాకు లాంగ్ హెయిర్ ఇష్టము, సో అందుకే అలా పెట్టుకో ఉన్నాను. కానీ కట్ చేయని బుద్ధి పుట్టట్లేదు నాకు. ఇంకా ఇక్కడైతే ఇంకా దాని తర్వాత కృతి చూడండి ఏం చేశారు.
నాకు తెలిసి దాని తర్వాత ఒక టూ త్రీ అవర్స్ టిఫిన్ తిన్న వెంటనే అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా లంచ్ తింటాము అనేటప్పటికి ఇంకా బయట ఆడుతూ ఉన్నాడు కృతి అయితే. మొత్తం పూలకుండి తెచ్చి ఇక్కడ ఈ చైర్ మీద అంతా కుమ్మరించేశాడనమాట మొత్తం అంతా. ఇంకా నేను క్లీన్ చేస్తాను అంటే మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అంతా ఒకసారిగా. చూసారు కదా, ఇవన్నీ అంటే నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కృతి కూడా కొంచెం మెమరీగా ఉంటుంది కదా, రేపు రేపటి రోజున ఈ వీడియోస్ ఎక్కడికి పోవు కదా, ఇంకా వాడు చూసుకోవాలంటే కూడా వాడికి తెలుస్తుంది కదా వాడు ఎలా అల్లరి చేశాడు ఏంటనేది. సో అందుకనమాట. ఇంకా కృతి అయితే లోపలికి వెళ్ళాడు, అవంతా చేసి ఇంక మళ్ళీ ఏమన్నా అంటామేమో అన్నట్లు లోపలికి వెళ్ళాడు అనమాట. నేను ఎప్పుడైతే క్లీన్ చేస్తూ ఉన్నానో అప్పుడైతే చాట తీసుకొని వచ్చి నేను నేను వీడియో తీస్తాను అన్నట్లు ఇంకా వీడియో వాడు ఫోన్ అయితే వాడు తీసుకున్నాడు. చూడండి ఎలా తీస్తున్నాడో.
అలా ఈడ పట్టుకో, పైన పట్టుకో, ఈ చేతులు పైన పెట్టుకో.
చూసారు కదా, అసలు ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే నాకే నవ్వు వస్తుంది. అసలు వీడియో పెట్టుకొని అది అసలు కెమెరా ఆన్ చేస్తే చాలు హాయ్ అనేస్తాడు. వాడికి వచ్చిన భాషలో ఏందేందో కొంచెం మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. సో అట్లే పెట్టాను, చాలా క్యూట్గా అనిపించింది నాకు. సో అందుకే అలాగే ఉంచాను. సో చూడండి, సో ఇదైతే ఇంకా కిందకి లారీ పడేసాడు, ఇంకా దాన్ని తీసుకువచ్చాము. ఏదంటే అది పడేస్తూ ఉంటాడు, తీసుకువస్తూ ఉంటాను మళ్ళీ, ఇంకా తప్పదు కదా. ఇక్కడైతే ఆఫ్టర్నూన్కి అక్క ఇంకా ఆర్డర్ బిర్యానీ, ఇంకా Hyderabad అంటేనే బిర్యానీ కదా, సో అందుకని ఇంకా మళ్ళీ మేమైతే ఫ్రైడే సాటర్డే తినము. సో ఆ రోజు థర్స్డే ఓకే అని చెప్పేసి అక్క ఆర్డర్ పెట్టింది అనమాట. మటన్ బిర్యానీ ఆర్డర్ పెట్టింది, బాగుంటుంది, నవాబ్స్లోంచి పెట్టింది అనమాట. అక్కడ చాలా బాగుంటుందంట. కాకపోతే ఆ రోజు ఏమైందంటే అది సాఫ్రాన్ బిర్యానీ అంట, నాకు అంతగా అనిపించట్లేదు అనమాట. అది మొత్తం సాఫ్రాన్ టేస్ట్ ఆ స్మెల్లే వస్తూ ఉందన్నమాట. అక్కడ తింటే బాగుంటుందిరా, అక్కడ తింటే ఒక టేస్ట్ ఇక్కడ ఒక టేస్ట్ ఉంటుంది అన్నట్లు అక్క చెప్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ కృతి నేను ఓపెన్ చేస్తాను, ఇంక మనకు తెలిసిందే కదా, ఓపెన్ చేస్తాను ఓపెన్ చేస్తాను అని చెప్పి కూర్చున్నాడు. ఇంకా మేమైతే పెట్టుకొని ఇంకా టైం కూడా అయిపోయింది వన్ ఓ క్లాక్ అట్లా. ఇంకా తినేసి తినేద్దాం, కృతిని కూడా పడుకోబెట్టాలని చెప్పేసి తినేస్తూ ఉన్నాము. నా నా ఫీలింగ్ అయితే అలా అది అనిపించింది అనమాట. అంటే Hyderabad బిర్యానీ Hyderabad బిర్యానీ అని ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను నేనైతే, ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు అనిపించింది. సో ఇంకా చూడాలి నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకెప్పుడైనా ట్రై చేసినప్పుడు బాగుంటుందేమో అన్నట్లు. అంటే ఇంకా కామన్ కదా, అది హోటల్ని బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట టేస్టెస్, ఇంకా తప్పదు మనకి. అదిగాక నేను మటన్ బిర్యానీ ఫస్ట్ టైం తినడం కూడాను, సో అందుకే నాకు ఏమన్నా అట్లా అనిపించిందేమో అనిపించింది. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట.
ఇంకా Hyderabad అంటే షాపింగ్ అవంతా ఉంటాయి కదా, సో అదైతే నేనైతే షాపింగ్ బ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా మేమైతే షాపింగ్ వెళ్ళలేదు, వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాం అనమాట. ఎప్పుడు వెళ్తామో ఏంటి అనేది కూడా నేను మొత్తం మీకు అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. మా Krithi అయితే క్యూట్ క్యూట్ మాటలు నాకైతే అనిపించాయి. సో మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. వీడియో వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడైతే అది చెప్తూ ఉన్నాను నేను ఇంకా అక్కకి ఇలా ఉంది అనేసి అదనమాట. ఇవాళ ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏదైనా వీడియో షూట్ చేయాలన్నా కూడా నాకు అంటే నేను నేనే కొంచెం అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకే అనమాట. So bye bye.